తెలుగుదేశం పార్టీ శ్రేణుల దాడిలో విధ్వంసానికి గురైన అంబటి రాంబాబు గారి ఇంటిని పరిశీలించి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి దగ్గర పోయే క్రమంలో బాబోయ్ జనం, ఒక పక్క పోలీసులు సెక్షన్ థర్టీ అని అమల్లో ఉంది అని చెప్పి రా రాకూడదు అంటున్నారు. ఎక్కడికక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేసి బ్యారికేడ్లు. అండ్ హైలైట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే దారిలో కూడా కొన్ని పెద్ద పెద్ద ట్రక్కులు కూడా అడ్డం పెట్టేసిండ్రు మాస్టరు. ఇది మరీ ఆశ్చర్యం. పెద్ద పెద్ద ట్రక్కులు కూడా అడ్డు పెట్టి ఆపుతూ ఉన్నారు. ఎంతెంత ట్రక్కులు ఏర్పా మధ్యలో దారిలో ఉన్నాయి. పెద్ద పెద్ద ట్రక్కులు పెట్టి బ్యారికేడ్లు పెట్టి పోలీసులు చూడండి, ఆ ట్రక్కులు అట్లే ఉండిపోయినాయి. బ్యారికేడ్లు ఎన్ని ఉన్నాయి చూడండి, పక్కన ట్రక్కులు చూడండి, పోనీయకుండా జనాన్ని. ఇట్లా ట్రక్కులు దారి పొడవునా చాలా చాలా దూరం అంతా ఉన్నాయి. ఆ ట్రక్కుల మధ్యలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కూడా వస్తుంది తెలుసా. ట్రక్కుల మధ్యలో నుండి కూడా ఇన్ని ఇన్ని ఆంక్షలు పెట్టినా, ఇంతగానం పెట్టినా జనాలు జగన్ కోసం ఎంత ఎగబడుతున్నారో ఆ క్రేజ్ ఏంటో, ఆ క్రేజ్ చూడండి. జగన్ ఎక్కడో ఉన్నాడు, వీళ్ళు ఎక్కడ ఎగురుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ జనాలు అయితే పూలవర్షం. అబ్బా ఏమన్నా జనస్పందన ఉందా ఎక్కడికక్కడ. అదే జనాలు విపరీతమైనటువంటి క్రేజు. బ్రిడ్జ్ లేదు, బ్రిడ్జ్ కింద లేదు, పైన చూడండి ఆ ఫ్లైఓవర్ పైన ఆ బ్రిడ్జ్ మీద జనం. పోలీసులు ఎన్ని ఆంక్షలన్నా పెట్టు, ఎన్ని చోట్లన్నా ఆపు, ఎక్కడే కూడా వినట్లే జనం. బహుశా పోలీసులు ఇన్ని ఆంక్షలు పెడితేనే జనం ఇంతగానం వస్తే పూలవర్షం ఆయన కారు మీద ఎక్కడికక్కడ. పోలీసుల ఇన్ని ఆంక్షల మధ్య, పోలీసులు విపరీతమైన ఆంక్షల మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకైతే జనం ఓ తండోపతండాలుగా ఎగబడుతూ ఉన్నారు. బహుశా ఇంత క్రేజ్ ఉంటుంది కాబట్టే కావచ్చు, అధికార పార్టీ జగన్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంతవరకు మ్యాక్సిమం వాళ్ళ ఆంక్షలు పెట్టగలుగుతారో అన్ని ఆంక్షలు పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ శ్రేణులు మాత్రం ఎక్కడా తగ్గరు, వాళ్ళు మరింత ఉత్సాహంగా పర్యటనలో పాల్గొంటూనే ఉంటారు.